శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను నాడీ గణపతి గురించి చెప్పాలనుకుంటున్నాను. అది సాక్షాత్ కుర్తాళ క్షేత్రంలో శ్రీ సిద్ధేశ్వరి పీఠంలో వెలిసి ఉన్న నాడీ గణపతి. ఇక్కడ ప్రధాన శక్తి కేంద్రాల్లో నాడీ గణపతి మందిరం ఒకటి. నాడీ గణపతిని అశ్వత్థ వృక్షం కింద మౌనస్వామి ప్రతిష్ఠించారు. యాక్చువల్లీ ఈ సిద్ధేశ్వరి పీఠాన్ని మౌనస్వామి వారు ప్రతిష్ఠించారు. ఆ నాడీ గణపతిని ప్రతిష్ఠించినప్పుడు నాడీ గణపతి ప్రతిష్ఠ వేళ అద్భుతమైన విశేషాలు ప్రకటితమయ్యాయి. మౌనస్వామి గణపతి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. వెంటనే ఆ విగ్రహంలో కదలికలు మొదలయ్యాయి. అక్కడ ఉన్న భక్తులందరూ ఆశ్చర్యానికి లోనయ్యారు. ఏంటంటే మానవులకి నాడి కొట్టుకున్నట్టుగా ఇక్కడ స్వామికి కూడా నాడి కొట్టుకుంటూ కొన్ని కదలికలు వస్తున్నాయి ఈ స్వామికి అని చెప్పి అక్కడ ఆ విశేషాన్ని గమనించి కొంతమంది డాక్టర్లను పిలిపించారు. అయితే తిరువణవేలు నుండి వచ్చినటువంటి డాక్టర్లు తమ స్టెథోస్కోప్తో విగ్రహాన్ని పరీక్షిస్తే ఆశ్చర్యంతో విగ్రహంలో గుండె కొట్టుకున్నట్టు వాళ్ళు గమనించారన్నమాట. ఈ గణపతికి నాడి ఆడుతుందని మౌనస్వామి వారితో చెప్పారు. ఆ గణపతిని విగ్రహం చేసిన రాయిలో ఏదైనా ప్రత్యేకత ఉందేమో అని, లోపం అంటే విగ్రహంలో ఏదైనా లోపం ఉందేమో అని చెప్పి అక్కడ ఒక బ్రిటిష్ ప్రభుత్వానికి చెందిన భూగోళ శాస్త్రవేత్తలు కూడా వచ్చి విగ్రహాన్ని పరీక్షించారన్నమాట. ఇదంతా ఇప్పుడు బ్రిటిషర్స్ మన దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు మౌనస్వామి వారు కుర్తాళంలో గణపతి, నాడీ గణపతిని ప్రతిష్ఠించారు. అంటే యాక్చువల్గా గణపతిని ప్రతిష్ఠించారు. ఆ గణపతికి నాడీ కొట్టుకోవడం వలన అక్కడ నాడీ గణపతి అని సార్థకమైందన్నమాట. అయితే ఆ భూగోళ శాస్త్రవేత్తలు వచ్చి విగ్రహాన్ని పరీక్షించి అటువంటివి ఏమీ లేవు, ఇది కేవలం గణపతి మహిమ అని చెప్పి వాళ్ళు నిర్ధారించారన్నమాట. మౌనస్వామి అప్పటి నుండి విగ్రహానికి నాడి ఆడింది కాబట్టి నాడీ గణపతి అని పిలవడం ప్రారంభించారు. సుమారు ఆ విగ్రహానికి 4 రోజుల పాటు నాడి ఆడిందని తెలిసింది. అప్పటి మద్రాస్ గవర్నర్ దంపతులు, బ్రిటిష్ అధికారులు కూడా వచ్చి నాడీ గణపతిని దర్శించుకొని మౌనస్వామి వారి ఆశీస్సులు తీసుకున్నారన్నమాట. ఇక్కడ నాడీ గణపతిని మూషిక వాహనంగా పూజిస్తారు. ఆ నాడీ గణపతిని ఒక అశ్వత్థ వృక్షం కింద, అక్కడ ఉన్నటువంటి అశ్వత్థ వృక్షం కింద గణపతి యొక్క యక్ష పరివారం ఉన్నారు. ఎందరో వేల మంది భక్తులు నాడీ గణపతి మందిరంలో ఎన్నో ప్రత్యక్ష అనుభవాలు కలిగాయి. అశ్వత్థ వృక్షం కింద ఉన్నటువంటి యక్షగణాలు ఎంతమందికో దర్శనమిచ్చాయి. కొంతమంది తమ కెమెరాల్లో యక్షగణాలను ఫోటోలు తీయగలిగారు. నిరంతరం గణపతిలో వచ్చేటువంటి శక్తి తరంగ ప్రవాహం వల్ల, ఆయన అనుగ్రహం వల్ల శీఘ్రంగా కోరికలు నెరవేరుతూ వచ్చాయి అక్కడ భక్తులకి.
ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కుర్తాళం పీఠంలో ఎవరైనా అడుగు పెట్టగానే ముందు నాడీ గణపతి దర్శనం చేసుకోవాలి. అలాగే తిరుగు ప్రయాణం వేళ కూడా నాడీ గణపతిని దర్శించుకొని తమ కోరికలు తీరాలి స్వామి అని చెప్పి అక్కడ ఒక కొబ్బరికాయ కొడితే మళ్ళా కుర్తాళం ఎప్పుడైనా దర్శించుకోవడానికి వచ్చేసరికల్లా ఆ కోరిక తీరుతుందని అక్కడ భక్తులు మళ్ళా అక్కడ ఆ కుర్తాళం చుట్టుపక్కల ప్రజలు చెప్తూ ఉంటారు అన్నమాట. ఎన్నో వేల మంది ఈ విధంగా చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారని చెప్పి మౌనస్వామి గారు ఉన్నప్పుడు కూడా చాలామంది చెప్పారు. ఇక్కడ ఈ గణపతిని విఘ్న నివారణకు, శీఘ్ర వివాహానికి, విద్య, ఉద్యోగ అభివృద్ధికి, దారిద్ర్య నాశనానికి నాడీ గణపతిని సేవిస్తే శివ శీఘ్రంగా అనుగ్రహించి కష్టాలను ఇబ్బందులను తొలగించి కామసిద్ధిని చేకూరుస్తారని అక్కడ చెప్తూ ఉంటారు. ఎందరో ధ్యాన సాధకులు ఇక్కడ ధ్యానం చేసి తమ సాధనా మార్గంలో ఉన్నతిని సాధించారు. నాడీ గణపతిని వివిధ ప్రయోజనాలను నెరవేర్చడం కోసం ఎన్నో విధాలుగా సేకరించుకునే ఒక అవకాశం. కావున మీరు కూడా తప్పకుండా కుర్తాళంలో ఉన్న సిద్ధేశ్వరి పీఠాన్ని దర్శించుకొని అక్కడ ఉన్న దండాయుధపాణిని, నాడీ గణపతిని, తర్వాత అశ్వత్థ వృక్షం కింద ఉన్న మరొక గణపతిని, అక్కడిని ఆ గణపతి రత్నగర్భ గణపతి అంటారు. అక్కడ ఆ స్వామికి పేరు ఎలా వచ్చిందంటే మౌనస్వామి వారు విగ్రహ ప్రతిష్ఠ వేళ నవధాన్యాల్ని అక్కడ ఆ గణపతికి చల్లారంట. ఈ నాడీ గణపతిని ప్రతిష్ఠించిన తర్వాత ఇంకొక గణపతిని కూడా ఆయన ప్రతిష్ఠించారు. అక్కడ నవధాన్యాలను చల్లితే అవి మేలు జాతికి చెందినటువంటి నవరత్నాలుగా మారిపోయాయంట. అప్పటి నుండి మౌనస్వామి వారు ఆ గణపతిని రత్నగర్భ గణపతిగా పిలవడం మొదలుపెట్టారన్నమాట. ఈ గణపతి అనుగ్రహిస్తే సకల సిరి సంపదలు, అఖండ ఐశ్వర్యం లభిస్తాయి. ఎందరో భక్తులు ఈ రత్నగర్భ గణపతి అనుగ్రహం పొంది దారిద్ర్య బాధల నుండి, అప్పుల బాధల నుండి బయటపడ్డారు. అశ్వత్థ గణపతి దగ్గర భక్తులు ఎవరికి వారు స్వయంగా పూజించడం కోసం, నివేదనలు చేయడం కోసం అశ్వత్థ వృక్షం కింద గణపతిని సేవించి అర్చిస్తే శీఘ్ర అనుగ్రహం పొందే అవకాశం ఉందని భక్తులకు తెలుసు. భక్తులు అక్కడ చెప్తూ ఉంటారు అన్నమాట. కావున మీరు అక్కడ అశ్వత్థ గణపతి, నాడీ గణపతి, రత్నగర్భ గణపతిని కూడా ముగ్గురిని దర్శిస్తారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.